Welcome to naavaTV news. ఆత్రేయపురం మండల ఆర్యవైశ్య సంఘ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గ president PVVS Nageswararao, secretary K Ramachandramurthy, vice president CH Sesharao, treasurer VNV Subrahmanyam మరియు కార్యవర్గ సభ్యులను దుస్సాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు.
కాదు, 17 మెడికల్ కాలేజీలు, పోర్ట్లు, ఇట్లా అన్నీ కూడా మరి చాలా చాకచక్యంగా చేస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికీ ఒకటే మాట తెలియజేస్తున్నాను. అదేమిటంటే, ఈ నియోజకవర్గంలో మీకు మాటిస్తూ ఉన్నా, మీరు చేసుకునే వ్యాపారాలకు కానీ, మీకు కావాల్సినటువంటి పనుల విషయంలో కానీ, ఒక అన్నగా ఒక తమ్ముడిగా నేను ఏదైతే వైశ్య కుటుంబాల దగ్గర పెరిగానో అదే గౌరవంతో మీకు ఎప్పుడూ అండగా దండగా ఉంటానని మరొకసారి హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమంలో నాకు పాలు పంచుకునే అవకాశం ఇచ్చి ఈ వైశ్య సోదరుల ద్వారా మంచి చేసుకున్నటువంటి నాకు మరి అక్కడ ఒకటో దేవుడు శ్రీశైలం, రెండో దేవుడు మధ్య వెంకటేశ్వర స్వామి, మధ్య ఆంజనేయ స్వామి, మూడో దేవుడు కనకదుర్గమ్మ, నాలుగో దేవుడు వాసవిదేవి. ధన్యవాదాలు. మీలో చాలామంది తెలిసే ఉంటుంది, తుల్లో చెక్కవారి కుటుంబం, జమీందారుల కుటుంబం, అది బాగా సౌండ్. వాళ్ళ పిల్లలు ఎవరితోనే పంపించేవారుగా నాతో తప్ప. వీరితోనే నేను బెంగళూరులో కానీ ఎక్కడ చదువుకున్నా, వైజాగ్లో విశాఖపట్నంలో చదువుకున్నా, నాతో పాటు నా రూమ్మేట్లుగా నేను వారితో ఉన్నాను కనుకే, మీ పిల్లలతో పెరిగాను కనుక, మీ బిడ్డగా పెరిగాను కనుకే ఈరోజు మంచి అలవాట్లు ఒక సివిలైజేషన్గా మరి తయారవడమే కాదు, ఈ నియోజకవర్గంలో మీ అందరికీ కూడా సేవ చేసుకునే అదృష్టం కూడా నాకు కలిగిందని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మరి అలాగే ఏదైతే ఈ నియోజకవర్గంలో తక్కువ మంది ఉన్న ప్రభావితం చేయగలిగినటువంటి వారు, ఎన్నికల్లో ప్రభావం చూపగలిగిన వారు, 10 మందిని ప్రభావితం చేయగలిగినటువంటి వారు వైశ్య సోదరులు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మరి ఎవరైతే మరి మొన్ననే మీ అందరి ముందు వచ్చి చెప్పారు, ఎవరైతే సుబ్రహ్మణ్యం గారు, మన ఎవరైనా మన శివరామ సుబ్రహ్మణ్యం గారు, నా తండ్రి గారు మరి హైదరాబాద్లో మా క్వార్టర్లో ఉంటే ఇంకో 4 రోజులు మా తండ్రి గారు చనిపోయిన పరిస్థితి. ఆ రోజు కూడా శివరామ సుబ్రహ్మణ్యం గారి పదవి వస్తే మా నాన్నగారి దగ్గరకు వచ్చి ఆయన యొక్క ఆశీర్వాదం తీసుకుని, గురుగారు నాకు మొట్టమొదటి యూత్ ప్రెసిడెంట్ ఇప్పించేటువంటి వారు మీరు, మరి ఎల్లుండి కార్యక్రమానికి కూడా మీరు రావాలంటే నా తండ్రి గారి యొక్క కళ్ళు ఆ వేళ చెమ్మగిల్లాయి. నా ఆరోగ్యరీత్యా సుబ్రహ్మణ్యం నా శిష్యుడు తప్పనిసరిగా నీ దగ్గర రావాలి, కానీ కొంచెం ఆరోగ్యం సహకరించట్లేదు, మా అబ్బాయి వచ్చి నేను కలిసి వెళ్తాడని చెప్పి ఆ రోజు పంపించిన సందర్భాలు అవి కూడా ఈరోజు నా కళ్ళలో మెదలాడుతూ ఉన్నాయి. సుబ్రహ్మణ్యం గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు నాకు ఎన్నికలు వచ్చినా, ఎప్పుడు ఎటువంటి సందర్భాలున్నా పార్టీలు బట్టి కాదు కానీ చిల్ల సోమసుందరుడు గారి కుటుంబం వారు 10 మంది చిన్నవాళ్ళకి సాయం చేస్తారు, అందరూ బతుకుతారు, అందరి వాడిగా ఈ కుటుంబం ఉందనేటువంటి మాట ఆయన ఎవరో చెప్పినటువంటి మాట వారు డైరెక్ట్గా ఎలక్షన్ సందర్భంలో కూడా చెప్పి నాకు సహాయ సహకారాలు అందిస్తున్నారని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా.